ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవ బ్రహ్మేంద్రగంగాధరాం తాం త్రైలోక్యకుటుంబినీం ససుజాం వందే ముకుందప్రియాం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం లక్ష్మీదేవి తత్వాన్ని గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. సముద్ర మదనం ఒక ముఖ్య విషయాన్ని గురించి అనుసంధానం చేసుకో. అదే సముద్ర మదనం అనగా సముద్రాన్ని చిలికే విషయం. దేవతల రాజు ఇంద్రుడు దుర్వాస మహర్షిని అవమానించి తన స్వర్గలోక సంపదను పోగొట్టుకున్నాడు. అతని గర్వాంక అహంకారాలే ఆ పనిచేశాయి. ఇక సంపద రాక్షసుల వశమైంది. వీరి సాయంతోనే మరలా సంపద పొందవచ్చు. మీరందరూ కలిసి సముద్రాన్ని మదించండి అని విష్ణువు ఇంద్రునికి సలహా ఇచ్చాడు. మీకు అమృతం లభిస్తుందని హామీ ఇచ్చాడు. అమృతపానం వల్ల దేవతలు అమరులవుతారని, పోయిన రాజ్యం తిరిగి వస్తుందని భరోసా ఇచ్చాడు. మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకి సర్పాన్ని త్రాడుగా చేసుకుని మందర పర్వతం కుంగిపోకుండా దాని కింద కూర్మావతారంగా విష్ణుదేవుడు ఉండగా సముద్రాన్ని చిలకడం ప్రారంభించారు. దేవ దానవులు ఈ సాహస కార్యంలో మొట్టమొదటి పుట్టిన హలాహలం, అది మహావిషం. శివంకరుడైన శంకరుడు దాన్ని పానం చేసి లోకాలను ఆపదలను గట్టెక్కించాడు. తర్వాత కోరిన కోరికలను పిదప ఇది కామధేను ప్రభవించింది. తెల్లని గురువైన ఉచ్చై శ్రవస్, ఏనుగైన ఐరావతం, అమూల్యమైన కౌస్తుభమణి, కోరికలు తీర్చు తీర్చు కల్పవృక్షం, సమస్త సంపదలకు నిలయమైన లక్ష్మి, సురసుకు అధిష్టాన దేవత అయిన వారుని అమృత కలశంతో దేవ వైద్యుడైన ధన్వంతరి ప్రా ప్రాదుర్భవించగా ఒక్కొక్కరు ఒక్కొక్క దాన్ని గ్రహించారు. ఋషులు కామధేనువును, తెల్లని గుర్రాన్ని బలి, ఐరావతాన్ని కల్పవృక్షాన్ని ఇంద్రుడు, కౌస్తుభమణిని విష్ణువు గ్రహించారు. అటు విష్ణు వక్షస్థలాన్ని లక్ష్మి ఆపేక్షించింది. చిత్రం ఏమిటంటే దానవులు సురను కళ్ళు తిరస్కరించగా దేవతలు దాన్ని గ్రహించారు. ఇక మిగిలింది అమృతం. మొత్తమంతా తామే పానం చేయాలని ధన్వంతరి చేతి నుండి దానవులు అమృత కలశాన్ని లాక్కున్నారు. ఇక స్వార్థం, దురాశ నమ్ముకున్న వమ్ము చేయటం మొదలగు దుర్లక్షణాల దానవుల్లో చిందులు తొక్కాయి. ఈ దుండగాన్ని ఆపటం కోసం విష్ణువు జగన్మో జగన్మోహిని అవతారమెత్తి దానవులను మోహమనే మత్తులో ముంచి అమృతాన్ని దేవతలు దక్కేటట్లు చేశాడు. ఇట్లా నూతన శక్తితో ఉప్పొంగిపోయే దేవతలు రాక్షసుల్ని తరిమి చేసి చేజార్చుకున్న స్వర్గాన్ని తిరిగి కైవసం చేసుకున్నారు. ఈ కథ అనేక దివ్య సందేశాలను ఇస్తుంది.
బహుజనుల హితం కోసం చిన్న చిన్న అభిప్రాయ భేదాలను వదిలిపెట్టి అందరితోనూ చేతులు కలిపి అవసరమైతే తమకు శత్రువులను భావించే వారితోనైనా భుజం భుజం కలిపి ఒక మహత్తర కార్యక్రమం కోసం నడుము కట్టాలనే ఉపదేశం ఈ కథ వల్ల స్పష్టమవుతుంది. సాధించవలసిన మహత్తరమైనది ఒకటిచే దాని ప్రయత్నం కూడా అంత భారీ ఎత్తులోనే ఉండాలని సూచిస్తుంది. ఇట్లా కలిసి చేసిన పనులు కొన్ని సత్ఫలితాలను, కొన్ని దుష్ఫలితాలను ఇస్తాయి. అందుకే ముందు హాల హల అలం పుట్టింది, కానీ ముందుగా అమృతం పుట్టలేదు. హల అలం పుట్టిందని అంతటితో వారు పనులు విరమించలేదని గుర్తించాలి. ఇది ఇరు పక్షాలలోనూ భయోత్పాతాన్ని సృష్టించింది. ఏ పక్షం వారిది తప్పు, ఏ పక్షం వారిది ఒప్పు అనే మాటను పక్కన ఉంచి ఇట్టి సందర్భాల్లో సంఘం అంతా కలిసి నడుం బిగించి ముందుకు సాగాలని, క్లిష్ట పరిస్థితుల్లో నాయకుల్లో ఐకమత్యం ఉండాలని సూచించడం లేదా? అంతమంది నాయకుల్లో శివుని వంటి వాడొకడు దీనికి పరిష్కార మార్గం చూపగలడు. కష్ట నష్టాలు భరించి ఓర్పుతో లోకక్షేమం కోసం స్వీయసుఖాన్ని త్యాగం చేయగల వ్యక్తి కావాలి. అందుకే ముందుకు దుమికాడు శంకరుడు. ఇట్లా భయాందోళన సర్దుమణంగా ప్రయత్నాలు ముమ్మరం కాగా అభ్యుదయాన్ని సూచించే లక్ష్మి ఆవిర్భవించింది. నిశ్రేయసమనే అమృత అమృతము సిద్ధించింది. జగత్తునకు శ్రేయస్సు ప్రేయస్సు రెండూ కావాలి. ఇట్లా సమష్టి కృషి ఫలించింది. కలిసికట్టుగా కష్టపడి పనిచేసినప్పుడు దాని ఫలితాన్ని సమంగా అనుభవించాలి కదా. అయితే స్వార్థం, ఈర్ష్యాద్వేషాలు పొటమరించడం సహజం. ఈ సందర్భంలో సంపూర్ణ ఫలం దక్కడానికి ఎవరు అర్హులో గుర్తిస్తాడు భగవాన్ అయిన విష్ణు. సన్మార్గులకు పంచి దుర్మార్గులను మోహింపజేసి దూరంగా ఉంచగలడు. ఈ కథను అంతఃకరణానికి లేదా మనస్సుకి సంబంధించిందిగా కూడా అన్వయించవచ్చు. జీవితంలో వ్యత్యయాలు లేదా విపరీతాలు సంభవించినప్పుడు శాంతి సుఖాలు వెదుకువానికి ఉన్నత ఆధ్యాత్మిక దశలో పరిష్కారం దొరుకుతుంది. అమృతం ఆధ్యాత్మిక పరమావధికి గుర్తు. ఇది పొందటం అంత సులువు కాదు. దీనికై తీవ్ర ప్రయత్నం అవసరం. ఇంద్రియ వృత్తులు జన్మాంతరవాసనలు సాధకుని అధోగతికి లాగటానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. దేవతలు దానవులు ఎలా వాడుకుని చివరికి వారిని ఎలా వదిలిపెట్టారో ఆ ఆ విధంగా సాధకుడు తన మార్గములోని అవాంతరాలను జాగరూకతతో లొంగ తీసుకోవాలి. అసురీ శక్తులపై నిరంతరం పోరాటం సాగిస్తూనే కానీ అది సాధ్యం కాదు. ఇక్కడ జ్ఞానావశ్యకత ఉంది. దానివల్లే మనస్సును మధించగలం. విషయభోగాలు, కామ అనే ఆలాహలాన్ని గెంటివేయగలగాలి. ఇవన్నీ సాధకుని ఆటంకాలే అనే విషయాన్ని గట్టిగా నమ్ నమ్మి పెకలించగలగాలి. ఇక్కడే పరమేశ్వరుని పాదపద్మాలు గట్టిగా పట్టుకోవాలి. ఆ శంకరుడు ఈ కష్టాలు కడల నుండి దాటించగలడు. బుద్ధుడు మారుని క్రీస్తు సాతనుని తరమటం ఇటువంటిది. ఎప్పుడైతే ముసలిపట్టు వంటి ఇంద్రియాల వలయం నుండి బయటికి వదలగలిగినప్పుడు సిద్ధులు తమను తామే వస్తాయి. కామధేను, కల్పవృక్షం వంటి సిద్ధులు అప్రయత్నంగా వస్తాయి. వీటిని కూడా దాటి సమస్త వస్తువుల అభివ్యాప్తమైన శక్తి అనగా లక్ష్మీ దర్శనం లభిస్తుంది. దివ్యానందం అనే అమృతం అప్పుడు లభిస్తుంది. ఇట్లా కథలను అర్థం చేసుకో. ఇది వెర్రి మరి కథలుగా. స్వస్తి. జయ శ్రీరామ్.